Hello sir.
ఎవరు?
సార్ ఎవరు సార్?
మీరెవరు?
మాది కామారెడ్డి జిల్లా సార్. హలో
చెప్పండి అన్న, చెప్పండి. ఏం పేరు?
రవి సార్, నాది raithu bandhu పడతలేదు సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాలు సార్. నువ్వు ప్రచారం ఎందుకు చేస్తున్నావు అన్న?
నేను 9వ తారీఖు వేపిస్తాను నేను అన్నానా?
నువ్వు అనలేవు.
కానీ ఇవాళ వేద్దా
ఏమన్నా
వెయ్యాలా? నేను రైతులకే సపోర్ట్ ఉంటా, నేను ఉండాను అంటున్నానా?
అన్న రైతు సార్, నువ్వు 3 ఎకరాల భూమి raithu bandhu అయినా అర్ధ ఎకరా నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం వేసిండు. ఇవరకల్లా కంప్లీట్ అయ్యేది.
ఇప్పుడు దాకా.
ఇంకా ఎన్ని రోజుల దాకా కంప్లీట్ అవుతుంది అది?
వీళ్ళు కూడా బాగా ఇప్పుడు వీళ్ళు కూడా బాకీకి పోయారు, బాకీ తీసుకొచ్చి వేస్తారు. ఆడు బాకీ తెచ్చిండు 6 లక్షల కోట్లు, ఈయన 6 లక్షల కోట్లు తెచ్చి మీకు బాకీ తెచ్చి ఇస్తాడు. మళ్ళీ మీకే అన్నిట్లలో ధరలు పెంచుతారు మీకు.
ఎప్పుడు ఇస్తాడన్నా? ప్రాణం పోయేటప్పుడు ఎందుకు ఇస్తాడు?
హలో
ప్రాణం పోయినాక ఇస్తాడా?
అది మునే మేరే కొంచెం
ప్రాణం పోయినాక ఇస్తాడా?
3 ఎకరాల భూమి ఉంది అంటున్నావు, పానం ఎందుకు పోతుందన్న?
అంటే raithu bandhu వేయాలి కదన్నా. గరీబ్ గాన్ని నేను కూడా కైకిలు చేసుకొని అటు ప్లేయర్లు పునార్లు చదువుకుంటా కైకిలు కట్టినా ఏడు దాకా.
మరి మీ ఊర్లో భూమి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అన్నా
హలో
మీ ఊళ్ళో భూమి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
భూమిలోనే ఓడలేరు,
భూమి లేని వాళ్ళు, వ్యవసాయ భూమి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ ఊళ్ళో?
అందరు ఉన్నారు
అందరు ఉన్నారు కదా, కరెక్ట్ చెప్పన్నా.
అన్న. వ్యవసాయం భూమిలో ఓడలేడు,
వ్యవసాయ భూమి లేని వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారా?
పేదవాళ్ళు ఉన్నారు, మస్తు మంది ఉన్నారు.
ఎకరం భూమి లేని వాళ్ళు ఉన్నారా?
ఎకరం భూమి లేనోడు కూడా ఉన్నాడు, 5 గుంటలు లేనోడు కూడా ఉన్నాడు.
ఉన్నాడు కదా. వాళ్ళకి మొత్తానికి రాదు. వాళ్ళు బతుకుతున్నారు. మనకు ఒక 10 రోజులు వెనుకన ముందు వస్తది కదా, మనం బతకాల కదా అంటున్నా.
అన్న నువ్వు బతకాలంటే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా చేసేది?
చచ్చిపోడు ఇప్పుడు ఒక్క ఎకరం భూమి లేనోడు, ఒక గుంట భూమి లేనోడే బతుకుతున్నప్పుడు మనం 3 ఎకరాలు ఉన్నప్పుడు ఎందుకు చచ్చిపోవాలి? ఒక 15 రోజులు వెనుకన ముందు వస్తది. వాళ్ళని చూసి మనం ఆదర్శంగా తీసుకోవాలి కదా.
అదే అన్న నేను చెప్పింది ఏమంటున్నా అంటే, అంటే
వాళ్ళకి నెల రోజుల భూమి లేనోడికి నెల రోజుల తర్వాత కూడా రాదు.
నేను చెప్పింది నేను
నేను చెప్పింది నీకు అర్థమవుతుంది అన్న?
అన్నా, నేను చెప్పింది నేను వాళ్ళు కైకిలు చేసి బతుకుతున్నారు, నాకు కైకిలు చేత కాదు, ఏం చేయాలి ఇప్పుడు అంటున్నా.
ఇంతకుముందే కైకిలు చేసుకొని బతుకుతున్నాను. మార్కెట్ వేరు.
ఇప్పుడు దాకా కైకిలు చేసుకొని బతుకుతున్నాను కదా, ఇప్పుడు నువ్వు చేయ కాంగ్రెస్ ప్రభుత్వము అందరికి మేలు చేస్తుందని అనుకున్నాము.
కింద ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా మరి?
ఓకేనన్నా, ఓకే మరా.
అన్నా? ఓకే,
ఓకే కాదన్నా, నా ప్రాబ్లం చెప్పు కాదన్నా.
నేను అదే చెప్పిన ఆన్సర్ చెప్పినా కదా నీకు.
నేను ఏం చేయాలి ఇప్పుడు అంటున్నా.
నువ్వేం చేయలేదు, పని చేసుకొని బతకాలా, నెల రోజుల లోపు వస్తాయి.
నెల లోపల రోజు వస్తుంది. మరి శాతగాని ప్రభుత్వం ఎందుకు పెట్టుకోవాలన్నా?
చేతన ఎందుకు కాదన్నా, ఏదో ఒకటి చేస్తారు కదా.
ఏం చేస్తారు అన్నా? ఆడలక బస్ ఎక్కి చూడు తల్లించుకుంటున్నాడా?
బస్సు ఎక్కి ఒక్క దగ్గర అనుకున్నది అందరు చూపెట్టుడు అవసరమా?
ఓ అన్నా, మా భార్యకు కొట్టిర్రు అన్నా, మా భార్యకే కొట్టిర్రు అంటున్నా.
ఎవరు కొట్టిర్రనా?
ఆడలు కొట్టుకున్నారన్నా.
మరి వాళ్ళు ఆడోళ్ళ ముచ్చట మనకెందుకన్నా?
మరి నువ్వు ప్రచారం చేస్తున్నావు అన్నా, ప్రచారం ఎందుకు? మీడియా ప్రచారం ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఏం ప్రచారం చేసినా చెప్పు?
మరి మా ప్రాబ్లం ఏంది? సార్ అదే కదా. సీఎం సార్ చెప్తావా, ఓనే చెప్తావా? ప్రాబ్లం ఏంది?
మీరు ఇంట్లో కొట్టుకునేది బస్సులలో కొట్టుకునేది కూడా చెప్తారా అన్న ఎవడన్నా?
మరి మా భార్య కొట్టిర్రు, ఇప్పుడు ఏం చేయాలి నేను?
మరి కొడితే ఇప్పుడు హాస్పిటల్లో చూపెట్టు ఫస్ట్.
ఓన్ పైసలు నువ్వు ఇస్తావా?
ఎవరు గవర్నమెంట్ దాంట్లో చూపెట్టన్నా?
గవర్నమెంట్ ఓన్ ఇస్తారన్నా, గవర్నమెంట్ మాట్లాడు, అప్పుడు ఓన్కి ఇవ్వాలి.
కాదన్నా, మీ ఇంటోళ్ళకు మీరు చూపెట్టకపోతే ఎవరు చూపిస్తారన్నా?
అలా నువ్వు పెట్టే నీ మీడియా బంద్ చేసుకొని టిఆర్ఎస్ ను మా సీఎం రావాలి, టిఆర్ఎస్ సీఎం రావాలి.
అసలు 5 ఏళ్ళ తర్వాత పోటీ చేయమను.
5 నెలల తర్వాత కాదు, 6 నెలల్లో పడిపోతుంది.
అట్లెట్లా పడిపోతుంది అన్న?
పడిపోతుంది అన్న. ఇప్పుడు ఎమ్మెల్సీ ఓట్లలో, ఇది ఎంపీ ఎలక్షన్లలో పడిపోతుంది.
వాళ్ళకి 39 సీట్లు ఉన్నాయి, ఎట్లా పడిపోతుంది?
20 వచ్చినా మోడీ గెలుస్తాడు, మీది ఏది ఊగది.
brs కు 39 ఉన్నాయి కదా.
39 అయినా 20 వచ్చినా కానీ అది bjp నేను, మీది ఏం ఊగదన్నా. మీది ఏం ఊగది, మీరు బంద్ చేసుకోరి. మావాడు ఇంకోటి మాట్లాడతాడు, మాట్లాడు.
సార్
చెప్పన్నా.
ఏం లేదు సార్, raithu bandhu పడలేదని బాగా ఇబ్బంది పడుతున్నాను.
అవునన్నా, raithu bandhu వాడతలేదంటే అడుగుతుర్రు ఓకే, కానీ గవర్నమెంట్ వాడకూడదా అంటే అది కేసు అవుతుంది రేపటి రోజున.
ఏ ఆయన ఒక మాట్లాడితే కాదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మాకేం చెప్పారని చెప్పాను ఒక్కటి నిజం అనుకో సార్. ఇప్పుడు raithu bandhu ఏమంటే రుణమాఫీ చేసి నేను నవంబర్లో వేసి నేను ఓటేసిన గెలిచినాక తెల్లారి పోయి రైతు మా రుణమాఫీ చేస్తా అని చెప్పిండు ఒకటి. ఇంకోటి డబుల్ బెడ్రూమ్ కు ఇస్తా అని చెప్పిండు, 5 లక్షలు ఇస్తా అని చెప్పిండు.
మరి కాదన్నా, చెప్పింది ఎవరు?
Revanth Reddy sir, Revanth Reddy
అడిగాడు మరి ఎవరిని అడగాలి?
ఆయన నంబర్ లేకపోతే నీకు మన ఈటీవీలో చూసుకొని నీ నెంబర్ కాల్ చేసిన.
మీరు కాదన్న కనబడ్డ నంబర్ కల్లా చేసి అడిగితే ఎట్లా అన్న? ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ కాదు, నేను ఆ కండు వేసుకోలేదు, నేను ఆ పార్టీలో ఎటువంటి బాధ్యత లేదు, నాకు సభ్యత్వం కూడా లేదు, నేను వాళ్ళ దగ్గర కూడా ఉండను. నన్ను చేసి ఆయన రేవంత్ రెడ్డి నవంబర్ 9 నాడు డిసెంబర్ 9 నాడు వేస్తానంటే నేను చెప్తే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా. నేను చెప్పిన డిసెంబర్ 9 నాడు వేస్తాను
కరెక్ట్ కానీ ఎందుకంటే ఇప్పుడు
కాదన్నా. మీరు ఇప్పుడు మీ పేరేం పేరు చెప్పండి?
నా పేరు రవి సార్.
రవి సార్ అన్న. రాజు వెళ్ళి ఒక దగ్గర, ఇప్పుడు మీ ఫ్రెండ్ రాజు వెళ్ళి ఎక్కడికి ఎవరికి నేను 1 లక్ష రూపాయలు ఇస్తా, 2 లక్షలు ఇస్తా అని మాట ఇచ్చి వచ్చిండు అనుకో.
అవును.
ఆ ఎవరికైతే మాట ఇచ్చిండో ఆ వ్యక్తి రాజన్నని అడగకుండా నీ దగ్గరకు వస్తే నువ్వేం సమాధానం చెప్తావు చెప్పప్పుడు?
చెప్పిండు కదా, అయ్యో వీటీవీలో మనకు చెప్పిన.
నేను చెప్పేది వినన్నా. నేను ఏమంటున్నా అంటే నీకు ఇప్పుడు మీ ఊళ్ళో ముగ్గురు ఉన్నారు, ఇప్పుడు మీ పక్కకు ఒక ఆయన ఉన్నాడు అనుకో ఎగ్జాంపుల్.
అవును.
నువ్వు నీ రాజన్న ఆయనకు పోయి నేను 2 లక్షలు ఇస్తా ఎక్కడికెళ్ళైనా తీసుకొచ్చి నీకు అంటే నేను ఇచ్చేది ఉన్నా కదా అని చెప్పిండు అనుకో. చెప్తే ఆయన వెళ్ళి పలానా తారీఖు నాడు ఇస్తా అంటే ఆయన వెళ్ళి రాజన్నని అడగన్నా రవీంద్రని అడగల్లా?
రాజధాని అర్థం కరెక్టే కానీ నువ్వు
నేను జమానతున్నానా? నేను దానికి జమానత్ ఉన్నా ఏమన్నా
జమానత్ కాదు కానీ ఇప్పుడు వీటీవీలో నువ్వు నీ పేరు వస్తుంది, నీ నంబర్ వస్తుంది, నీ నంబర్కి కాల్ చేసినాం సార్.
వచ్చింది? నేను అన్నాను ఇప్పుడు రేవంత్ రెడ్డి హామీలకు నేను బాధ్యత, రేవంత్ రెడ్డి చెప్పిన డేట్లకు నేను బాధ్యత, ఆ విషయాలు నాకు అడగండి అని చెప్పినా నేను.
చేయలేవు నువ్వు కాదు, నువ్వు అనలేవు అంటలేం సార్. నేను ఎందుకంటే ఒక్క మాట ఏమందంటే ఇట్లా మా ప్రజల్లో ఎట్లా అంటే మరి అట్లా చెప్పినాను నువ్వు కూడా ఎందుకంటే
కాదన్నా ఇప్పుడు నేను రైతుల తరపున అడుగుదాము, కొట్లాడడం మన పని, మనం కొట్లాడదాం, నేను రైతుల పక్షాన ఉంటా అంటున్నా. నా మీదకైనా ఏమంటారు దాన్ని,
అంటే దండం పెడతాము అంటే కొట్లాడు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ నేనైతే ఇప్పిస్తాను చెప్పలేదు కదా, మీరు అతను అడగండి.
చెప్పలేవు సార్, చెప్పలేవు, చెప్పలేవు.
చెప్పలేవు కాకపోతే
నేను కావాలంటే మీకు అన్న మీకు మద్దతు ఇవ్వమనండి, నేను మద్దతు ఇస్తా.
మద్దతు సార్, జర దండం పెడతాము.
దండం ఏమొద్దన్నా, నేను మీకు రైతుల పక్షాన ఉంటా. మనం ఏది ఉన్నా కొట్లాడి సాధించుకోవాలి కానీ బూతులు తిట్టి ఏది పడితే అది మాట్లాడితే మీరు తిట్టలేరు.
సార్ సార్ నీకు తిడతలేము సార్, నీకు దండం పెడతాము.
కానీ ఆయన ఏమంటున్నాడు, 6 నెలల్లో గవర్నమెంట్ పడగొడతాం, మళ్ళీ kcr తెస్తామంటే అవన్నీ ఎందుకు?
మరి
కాదు కాదు తప్ప.
ఇప్పుడు మా kcr వేస్తాడు అంటే kcr చేసేటి తెచ్చిండా ఆయన?
ఈయన ప్రభుత్వం ఏమన్నా కదా సార్,
ఏమన్నా ఈ ఇంట్లోకి వెళ్ళి తెచ్చిండా? ఆయన ఇంట్లోకి వెళ్ళి తెస్తాడు. ఆయన 6 లక్షల కోట్లు అప్పు తెచ్చుకొచ్చి
ఓడైనా తెస్తే యూనిటీ సార్ మాకు.
ఎవరన్నా ఇంట్లోకి వెళ్ళి పెట్టారు, కాకపోతే మనమే
మారిగా ఇప్పుడు కాదన్నా, ఆయన 6 లక్షల కోట్ల అప్పు తెచ్చి నీకు ఓ 10-15 వేలు ఇవ్వగానే నీకు సంతోషమైంది. ఇప్పుడు ఈయన కూడా ఓ 6 లక్షల కోట్ల అప్పు తెచ్చి మీ అందరికి పంచుతాడు. ఎందుకు ఎవడు మీరు ఇవ్వకుండా మీరు ఊకోరు, అప్పు చేయకుండా వాళ్ళు ఊకోరు. మీరు అడిగితే అప్పు తీసుకొచ్చి మీకు ఇస్తాడు.
కరెక్ట్ కరెక్ట్
మళ్ళీ మీకే ఏదో బీర్ ధరనో, వైన్స్ ధరనో, పప్పు ధరనో, ఉప్పు ధరనో, గ్యాస్ ధర అన్ని వేరే పెంచుతారు. మళ్ళీ అవి మీరే కట్టాలి.
కరెక్ట్ సార్, అది అవునవును కరెక్టే, అది వాస్తవం.
వాళ్ళు రాజకీయ నాయకులు మీరు అడిగితే అప్పు తెస్తారు, ఇస్తారు, మళ్ళీ మీరు అప్పులు తీర్చాలా, ఏదో ఒక ధర పెంచుతాడు.
అదే అదే ఎందుకంటే మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఆల్రెడీ జరాను, ఎందుకంటే అన్ని అనవసరం ఎందుకు పంపుతాం కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని రేవంత్ రెడ్డి సార్ చెప్పిండని మేము
సార్.
6 లక్షలు ఇస్తామన్నాడు సార్ డబ్బులు అంటే.
ఇస్తామన్నారు. డబుల్ బెడ్ ఇస్తాం, డబుల్ బెడ్రూమే సార్.
ఇప్పుడు టైం 50 రోజులు అవుతుంది అన్న, కానీ 100 రోజులు అడిగారు కదా.
అవును సార్.
100 రోజుల తర్వాత మీరు అడిగేది అడగండి. మీ న్యాయమైన డిమాండ్లు ఉంటే మేము మీడియా పరంగా మేము ఎంతవరకు మద్దతు ఇవ్వాలో అంతవరకు మద్దతు ఇస్తామంటున్నాం. ఇంకేం కావాలి ఇక?
అదే సార్, ఎందుకంటే
ఓకే అన్న, okay right.
Okay sir.